నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. మరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వస్తోంది. దీనికి సంబంధించి ఎలా ఉండబోతుంది కంపేర్ చేసుకుంటే రెండు వేల ఇరవై ఐదుతోనే? రెండు వేల ఇరవై ఐదులో కూడా అనేక రకాల గ్రహ ఫలాలు అలాగే ఫలితాలు ఏం చేసుకుంటే ఎట్లాగా ఫలితం పొందొచ్చు అనేది అయితే గురువులు వివరించారు. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఓవరాల్ గా ఎలా ఉండబోతోంది, గ్రహస్థితి ఎట్లా ఉంది, ఆ ఇలాంటివన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు అలాగే వాస్తుశాస్త్ర నిపుణులు శ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదులోని మంచి పరిహారాలు, అద్భుతమైన సమాచారాన్ని అందించాం భక్తులకి.
యా,
మరి రెండు వేల ఇరవై ఆరు ఆ మీరు అంటూ ఉన్నారంటే గ్రహ కూటమి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది అని అన్నారు.
పంచగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి, అవును.
ఎట్లా ఉండబోతుంది అసలు ఓవరాల్?
అది దేశకాల పరిస్థితులండి.
ఉమ్,
రాశిపరంగా తీసుకుంటే కొన్ని కొన్ని మారుతుంటాయి.
ఉమ్,
మనం యాక్చువల్గా మేషం తీసుకుంటే ఏలినాటి శని నడుస్తుందని అనుకుంటున్నారు కాబట్టి శని పన్నెండులో ఉన్నందుకు చూసి ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి వీళ్ళు.
ఉమ్, ఓకే.
సో సాధారణంగా మేషం వారు ఏంటంటే బయటికి కఠినంగా కనబడ్డ మనసు వెన్న అంటారు వాళ్ళు, అదొకటి చూసుకోవాలి. మూడులో గురువు ఉన్నందుకు కొంచెం ఏంటంటే వీళ్ళకి కమ్యూనికేషన్స్ ఎవరితోనైనా ఏదైనా రాతకోతలు చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉంటూ, పంచమకేతు ఉన్నందుకు సంతానాన్ని దూరంగా పంపించడం చదువు కోసం అది ఇట్లాంటివి వీళ్ళకి ఉంటుంటాయి. అయితే వీళ్ళకి ఎప్పుడైనా సరే ఈ రాశి వారు ఎక్కువగా గణపతిని, సూర్య భగవాను ఎక్కువ ఆరాధించాలి, అప్పుడు బాగుంటుంది.
ఉమ్, ఓకే.
ఇక వృషభం వారు తీసుకుంటే కనుక లాభంలో శని మంచివాడే, దశమరాహు విదేశాల్లో ఉద్యోగ యోగాన్ని ఇస్తుంది. కాకపోతే వీళ్ళు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు చూసుకోవాలి, ఎందుకంటే నవంబర్ వరకు నాలుగులో కేతు ఉంటాడు.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా జూన్ వరకు రెండులో గురువు ఉన్నందుకు ఏంటంటే కొంచెం ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్లోని లేకపోతే కుటుంబ అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ కలిసి చేసేటువంటి కొన్ని ఉంటాయి, ఏది ఫ్యామిలీ బిజినెస్లో అటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్, ఓకే.
వీళ్ళు ఎక్కువగా ఏంటంటే విష్ణు ఆరాధన ఎంత చేస్తుంటే అంత మంచిది చెప్పాలంటే.
ఉహుం,
ఈ సంవత్సరం ప్లానింగ్ కోసం అంటే ఈ సంవత్సరం నవంబర్ వరకు వీళ్ళ పేరు మీద ప్రాపర్టీస్ అయితే పనికిరావు, నాలుగులో కేతు ఉన్నందుకు.
అవునా?
ఇక తప్పదండి మనం తీసుకోవాలి, ఒక ఆఫీస్ పెట్టుకోవాలి, షాప్ అంటే గణపతిని ఆరాధించుకుని చేసుకుంటుంటే, అలానే విష్ణు ఆరాధన చేయాలి.
ఓకే. ఉమ్,
ఇక మిథునం వారికి కనుక చూసుకుంటే జూన్ వరకు కొంచెం వర్క్ స్ట్రెస్ ఉంటుంది, వివాహ జీవిత విషయంలో కూడా కొంత స్ట్రెస్ అది ఉంటూ ఉంటుంది.
ఉమ్,
కాకపోతే ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి ఇక్కడ. అదేవిధంగా విదేశాలకు వెళ్ళి ఏదైనా చదువుకోవడానికి హైయర్ ఎడ్యుకేషన్కి మంచి అనుకూలత ఉంది అక్కడ చెప్పాలంటే.
ఉహుం,
అయితే వీళ్ళకి వీళ్ళు ఎక్కువగా అమ్మవారి ఆరాధన చేస్తూ ఉంటూ మధ్యవర్తిత్వంగా ఉండే ఏదైనా సిగ్నేచర్స్ సంతకం పెట్టే విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి వీరు.
ఓకే.
ఇక అదే కర్కాటకం వారికి కనుక చూసుకుంటే వీళ్ళకి రెండో స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి వీరికి మరింత ధనపరమైనటువంటి యోగ్యత కలగాలి అంటే గణపతి ఆరాధన చేస్తూ వీళ్ళకి అష్టమ రాహు ఉంటున్నాడు ఈ సంవత్సరం అంతా కూడా.
ఉమ్, ఉమ్,
కాబట్టి కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు కొంచెం స్లోగా వెళ్తూ ఉద్యోగం మారవలసిన పరిస్థితి తొమ్మిదిలో శని ఉన్నందుకు చెప్పాలంటే.
ఉమ్, ఓకే.
అయితే వీళ్ళకి అన్ని విధాలా బాగుండాలి అంటే మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటే బాగుంటుంది వీరికి.
ఉమ్,
ఇక సింహం వారికి లగ్నంలో కేతు. సో ఎప్పుడైతే లగ్నంలో కేతు ఉన్నాడో వైరాగ్యము, విరక్తి తెలియని ఒక అంటే ఒక మ్యాజికల్ థింగ్స్ కొన్ని జరగడము ఇలాంటివి ఎక్కువ ఉంటాయి.
ఉంటుంది.
సింహం వాళ్ళు ఏంటంటే కొంచెం లాయల్గా ఉంటారు, కోపం అని కాదు అక్కడ.
ఓకే. అవును.
కాకపోతే వీళ్ళకి సప్తమ రాహు ఉన్నందుకు ఏంటంటే కొంచెం విదేశీ సంబంధాలు కుదరడం, ఏదైనా వివాహం కోసం చూసినట్లయితే పార్ట్నర్స్ కూడా విదేశీ పార్ట్నర్స్ కుదరడం అనేటువంటి చూపిస్తుంది. అష్టమ శని ఉన్నారని భయపడుతున్నారు. అష్టమ శని ఏంటంటే ఆల్ ఆఫ్ సడన్ నిర్ణయాలు తీసుకోకూడదు, ఇది ఒకటి కొంచెం చూసుకోవాలి. వ్యాపార లాభాలు వస్తాయి, అదేవిధంగా వ్యాపార లాభాలు ఎక్కువ వస్తాయని ఒక్కోసారి ఓవర్ ఇది చేస్తే కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది. అయితే వీళ్ళు ఎక్కువగా దత్తాత్రేయుడి ఆరాధన చేసుకుంటే చాలా మంచిది. ఇక అదేవిధంగా ధనస్సు వారు కనుక చూ సారీ కన్యవారు కనుక చూసుకుంటే కన్యారాశికి ధనస్సుకి మీనానికి అధిపతి అయిన గురువు దశమంలో ఉన్నాడు కన్యారాశి నుంచి.
కానీ
సో దశమంలో ఉన్నందుకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, కానీ ఉద్యోగంలో కొంత స్ట్రెస్ కూడా ఉంటుంది. సప్తమ శని ఉన్నందుకు కొంచెం వివాహ సంబంధించిన ప్రయత్నాలు స్లోగా ముందుకు కదులుతూ ఉంటాయి.
ఓకే.
ఆరులో రాహు ఉన్నందుకు వీరికి ఏంటంటే శత్రువుపై జయం ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు చూసుకొని చేయాలి, because of నాలుగో స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి. వీళ్ళు ఎక్కువగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన ఎంత చేస్తూ ఉంటే అంత బాగుంటుంది. ఇక తులవారికి కనుక చూసుకున్నట్లయితే వీళ్ళకి సినిమా ఫీల్డ్ వాళ్ళకి, రాజకీయ నాయకులకి సపోర్ట్గా రాహు ఉన్నాడు ఇక్కడ. ఆరో ఆరో స్థానంలో శని ఉన్నాడు కాబట్టి ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా ఉంటాయి. కాకపోతే వీళ్ళకి ఎప్పుడు కూడా తులవారికి దశమాధిపతి చంద్రుడు అవుతాడు కాబట్టి ఎంత చేంజ్ అవుతుంటే లైఫ్ అంత బాగుంటుంది. ఆయుర్వేదము లేకపోతే కొన్ని స్పిరిచువల్ థింగ్స్ బిజినెస్ చేసేటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. మెడికల్, ఆయుర్వేదం ఇట్లాంటి వాటిలో వాళ్ళకి. ఇంకా వీళ్ళు ఎక్కువగా దుర్గా ఆరాధన చేయడం మంచిది, ఎందుకంటే పంచమ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి. ఇక వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే పంచమ శని అంటే నిర్ణయాలు లేట్ చేయకూడదు, ఎంత లేట్ చేస్తుంటే అంత ఇబ్బంది.
ఓకే.
అలాగే చతుర్థంలో రాహు ఉన్నందుకు విదేశాల్లో ఏదైనా గృహం కొనుగోలు చేయడానికి అనుకూలంగా ఉంది. ఇక అష్టమ గురువు అండ్ ఈ రెండు ఐదో స్థానంలో శనుడు ఇవన్నీ ఏంటంటే షేర్ మార్కెట్ జోలికి తొందరపడి వెళ్ళకూడదు. షేర్ మార్కెట్ ఎక్కువ షేర్స్లోనే ఇన్వెస్ట్మెంట్ చేసేసి అలా చేయకూడదు అనేటువంటి చాలా క్లియర్గా మీకు శని కానీ రాహు కానీ గురువు కానీ చెప్తున్నాడు.
ఓకే.
ఉద్యోగంలో కొంతవరకు స్ట్రెస్ ఉన్నందుకు వదిలేయడం అంటే ఇంకో చేతిలో ఇంకో ఉద్యోగం లేకుండా వదిలేసేటువంటి తప్పిదాలు మాత్రం వీళ్ళు చేయకూడదు. వీళ్ళు ఎంత కాలభైరవుడు అష్టకం చేసుకుంటుంటే అంత బాగుంటుంది వీరికి చెప్పాలంటే లైఫ్ అనేది. ఇక ధనస్సు వారు, ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ధనస్సు రాశి వారికి చతుర్థంలో శని అంటే ఏలినాటి శని నడుస్తుంది, అర్ధాష్టమ శని నడుస్తుంది. అర్ధాష్టమ శని ఎప్పుడైతే నడుస్తుందో ఇక్కడ మెయిన్గా జాగ్రత్త తీసుకోవాల్సింది స్టూడెంట్స్ అయితే కొంచెం చదువు విషయంలో జాగ్రత్తగా ఉండాలి అర్ధాష్టమ శని వల్ల ధనస్సు వారికి. అండ్ అదేవిధంగా కన్స్ట్రక్షన్స్, వాహనాలు కొనుగోలు చేసేటప్పుడు కొంచెం చూసుకొని కొనుగోలు చేయాలి, లేకపోతే మనం ఏదో డబ్బులు వస్తాయని స్టార్ట్ చేసి ఆగిపోతుంటాయి కొంచెం.
ఓకే.
అలాంటప్పుడు కొంచెం వీళ్ళు ఎక్కడైతే ప్రారంభిస్తారో అక్కడ కాలభైరవ అష్టకం చదువుకోవడము, శివుని అభిషేకం చేయించి కనుక ప్రారంభిస్తే బాగుంటుంది. అండ్ అదేవిధంగా మూడులో రాహు పరాక్రమ యోగాన్ని అంటే ధైర్యంగా ఏదైనా పని చేయడానికి యోగిస్తుంది. విదేశీ కంపెనీలు ఏదైనా ఇంటర్వ్యూస్ కూడా సక్సెస్ అయ్యేలా చేస్తుంది. అండ్ అదేవిధంగా వీరికి భాగ్యకేతువు కాబట్టి పుణ్యక్షేత్రాలకి వెళ్ళడం అనేటువంటిది మంచిది చెప్పాలంటే.
ఇక వీళ్ళు ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకుంటే మంచిది. ఇక మకరం వారి కనుక చూసుకుంటే ఇక్కడ రెండులో రాహు అంటే విదేశీ మూలక ధనయోగాలు ఉన్నాయి. మూడులో శని ఉన్నందుకు కొంచెం ఎఫర్ట్స్ పెట్టిన ఎఫర్ట్స్కి ఫలితం వస్తుంది చెప్పాలంటే. అష్టమ కేతు వల్ల ఏంటంటే కొన్ని రీసెర్చెస్ అయితే కలిసి వస్తాయి, కానీ కొంచెం ఈ పురుగులు ఇన్ఫెక్షన్స్తో కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అండ్ అదేవిధంగా కొంచెం గురువులతో అనవసరం గొడవలు ఉంటాయి కాబట్టి కొంచెం చూసుకోవాలి జూన్ వరకు. ఇక వీళ్ళు ఎక్కువగా చేయవలసిన దేవతారాధన లలితా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే మంచిది.
ఓకే.
ఇక కుంభం వారు కనుక చూసుకుంటే లగ్నంలో రాహు. సో సహజంగానే కుంభం వారి లక్షణం ఏంటంటే వాళ్ళు హ్యాపీగా ఉండాలి, పక్క వాళ్ళు హ్యాపీగా ఉంచాలనుకుంటారు. కానీ రాహు ఉండేసరికి కొన్ని అపోహలు భయాలకి గురవుతూ ఉంటారు. సప్తమ కేతు ఉన్నందుకు అందులో ముఖ్యంగా వివాహ జీవిత సంబంధించిన విషయంలో అంటే వివాహం చేసుకుందాం ఎవరినైనా అనుకున్నా సంబంధాలు చూస్తున్నా తొందరగా కుదరకపోవడం వల్ల కొంత స్ట్రెస్ అవుతూ ఉంటారు. కాకపోతే వీళ్ళకి ఏలినాటి శని రెండో స్థానంలో శని ఉన్నందుకు ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందులో ముఖ్యంగా ఇంట్లో ఉండేటువంటి పెద్దవారితో, ఏజ్డ్ పర్సన్తో చిన్న చిన్న డిస్ప్యూట్స్ వస్తుంటే అది కొంచెం చూసుకోవాలి. పంచమ గురువు కొంత సంతాన యోగాన్ని ఇస్తూ సంతానం మూలంగానే కొంత స్ట్రెస్ కూడా ఇస్తూ ఉంటాడు. ఇక వీళ్ళు కొత్తగా ఫ్రెండ్స్ లేకపోతే ప్రేమ వ్యవహారాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనం మీనం వారికి కనుక చూసుకుంటే లగ్నంలో శని యొక్క సంచారం జరుగుతుంది. పన్నెండో స్థానంలో రాహువు, ఆరులో కేతువు అండ్ చతుర్థ స్థానంలో గురువు. దీనివల్ల ఏంటి, లగ్నాధిపతి గురువు నాలుగో స్థానంలోకి వెళ్ళినందుకు ఏదైతే వీళ్ళు గతంలో ఒక ఒక విద్య చేద్దాము, లేకపోతే విద్య నేర్చుకుందాము, ఆరు ఏదైనా ఒక కన్స్ట్రక్షన్ చేద్దాము, ఆఫీస్ పెట్టుకుందాం అనే దాన్ని కొంతవరకు యోగిస్తుంది. కాకపోతే లగ్నంలో శని ఏలినాటి శని నడుస్తుంది మీనం వారికి స్లో డౌన్ అవుతూ ఉంటాయి చాలా విషయాలు, బద్దకిస్తూ ఉంటారు, పోస్ట్ పోన్ చేస్తుంటారు. వాటికి దూరంగా ఉండాలి, పోస్ట్ పోన్ అనేది చేయకూడదు, బద్దకించడం చేయకూడదు. ఇవి ఎంత బాగా వీళ్ళు చేసుకుంటుంటే అంత బాగుంటుంది. ఇక వీళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్, అదే వీళ్ళ జీవిత భాగస్వామి కూడా ఎప్పటి నుంచో ఉద్యోగ సంబంధించిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సక్సెస్ అవుతాయి చెప్పాలంటే. వీళ్ళు ఎక్కువగా రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేస్తూ ఉంటే అంత బాగుంటుంది. అయితే ఇక్కడ జాతకం లేదు కానీ ఏం చేయాలంటే ఒకటే చెప్తాను నేను, ఈ సంవత్సరం వీలైనంత మటుకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మీకు రావట్లేదంటే ఒకటే సంకేతం, ఎంత వెతికినా ప్లేస్ మారాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
అందరూ కూడా కాస్త రెగ్యులర్గా ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నరసింహస్వామి లేదా గణపతి ఆలయాలకు వెళ్తే మంచిది. ప్రతి ఒక్కరు కూడా పంచమంలో కేతు ఉన్నందుకు ఇక్కడ ఈ మనం ఇందాక చెప్పుకున్నాం, ఈ పంచగ్రహ కూటమి రెండు సార్లు వస్తుంది, మూడు సార్లు వస్తుంది, చతుర్గ్రహ కూటమి రెండు సార్లు వస్తుందని.
అవును.
కాబట్టి వీళ్ళు ఇమ్యూనిటీ మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది పంచమంలో కేతు ఉన్నందుకు.
ఓకే.
అంటే చిత్ర విచిత్రంగా ఇమ్యూనిటీలో చిత్ర విచిత్రమైనటువంటి వైరస్లు ఎంటర్ అవ్వడం, తద్వారా కొంత ఇబ్బంది అవ్వడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి ఎంత గణపతిని ఆరాధిస్తూ